శ్రీ లలితా మహాత్రిపుర సుందరీదేవి హృదయం నుండి ఈ బాలా త్రిపుర సుందరీదేవి వస్తుంది. లలితాదేవి ఈ బాలా త్రిపుర సుందరీదేవిని తన వడిలో కూర్చొని పెట్టుకొని ఎప్పుడూ ముద్దు మురిపాలాడుతూ ఉంటుంది. ఈ శ్రీచక్రంలోని దేవతలందరూ లలితా మహాత్రిపుర సుందరికి ఎన్ని పరిచర్యలు చేస్తారో అవన్నీ ఈ బాలా త్రిపుర సుందరి దేవికి చేస్తారు. అమ్మవారి ఇన్ని స్వరూపాలలో లలితాదేవిని మాత్రమే శ్రీ లలితా పరా భట్టారికే అని పిలుస్తారు. అదేవిధంగా బాలా త్రిపుర సుందరి దేవిని కూడా భట్టారికే అని పిలుస్తారు. లలితా మహాత్రిపుర సుందరి ఎంతటి శక్తిమంతురాలో అంతటి శక్తిమంతురాలు ఈ బాలా త్రిపుర సుందరీ దేవి. ఈ బాలా త్రిపుర సుందరీ దేవి ఈ జగత్తులోని సృష్టి, స్థితి, లయ వంటి కార్యక్రమాలన్నింటినీ ఒక లీలలా చేస్తోంది. అనగా అది ఒక ఆటలాగా చేస్తోంది, అంతేకాని అది ఒక పనిలాగా చేయట్లేదు. అమ్మవారికి ఇది ఒక క్రీడ. ఈ అమ్మవారి రూపాన్ని అత్యద్భుతంగా శాస్త్రం వర్ణించింది. మనం ధ్యానం చేసుకుందాం అమ్మ రూపాన్ని. అరుణ కిరణజాలై రంజితాశావకాశ విద్రుత జప పటీకా పుస్తక భీతిహస్త ఇతర కరవరాఢ్య పుల్ల కల్హారమాల నివసతి ప్రతిబాల నిత్య కళ్యాణశీల అని శాస్త్రం చెబుతోంది. ఈ బాల అమ్మ కూడా లలితా మహాత్రిపుర సుందరి వలె అరుణకాంతులతో ప్రకాశిస్తూ ఉంది. అమ్మ నుండి ప్రకాశిస్తున్న అరుణకాంతులు దిక్కులన్నీ వ్యాపించాయి. అమ్మవారి నాలుగు చేతుల యందు, పైన రెండు చేతుల యందు పుస్తకము, జపమాల పట్టుకుని ఉంది. క్రింద చేతులతో అభయహస్తము, వరదహస్తము చూపిస్తున్న తొమ్మిదేళ్ల బాలిక ఈ అమ్మ. నవవర్షప్రాయ అనగా తొమ్మిదేళ్ల బాలిక. కల్హారము అనే తామర పువ్వులోని ఒక జాతి తామర పువ్వు ఇది. ఆ తెల్లని తామర పువ్వులో కూర్చొని ఉంది ఈ తల్లి. పుల్ల కల్హార సంస్థ అనగా వికసించినటువంటి తామర పువ్వులో కూర్చొని ఉంది ఈ అమ్మ. నివసతి హుతి బాల నిత్య కళ్యాణశీల, మంగళములే తన స్వభావంగా కలిగి ఉంది. ఎల్లప్పుడూ శుభాలనే కలిగిస్తూ ఉంటుంది. శుభాలే ఒక రూపు కడితే ఆమె బాలా త్రిపుర సుందరీదేవి. అందుకే ఈ తల్లి ఆరాధన కానీ, ధ్యానం కానీ, నామస్మరణ కానీ మంగళాలను కలిగిస్తూ ఉంటుంది. చేతిలో పుస్తకము, జపమాల పట్టుకుని ఉంది. పుస్తకము విద్యాస్వరూపం. సర్వ సర్వ విద్యలు ఈమె చేతిలో ఉన్నవి.
జపమాల జపమాల కూడా అక్షరశక్తికి మంత్రశక్తికి సంకేతం. ఇక వరద అభయహస్తములు రెండు. వరద అనగా కోరినవన్నీ ఇచ్చేది, అభయ అనగా భయాలను పోగొడుతుంది, దుఃఖాలను నశింపచేస్తుంది. వరదహస్తం ఎప్పుడూ కిందకి ఉంటుంది, ఎందుకంటే ఈ భూమి మీద ఉన్న ఉన్న వారికి ఏమి కావాలంటే అవన్నీ వర్షిస్తూ ఉంటుంది. అభయహస్తం అనగా అభయం అనగా పైకి చూపిస్తూ ఉంటుంది. మీకు పరతత్వాన్ని అనగా జ్ఞానాన్ని ప్రసాదిస్తాను అని చూపిస్తుంది. ఇహలోకంలో సుఖాలన్నీ ఇచ్చి చివరకు పరమాత్మని చేరే మార్గాన్ని చూపుతుంది ఈ తల్లి. చిన్నపిల్లలు ఏ విధంగా తొందరగా దగ్గరకు చేరుతారో అదేవిధంగా ఈ తల్లి ఆరాధన అతి శీఘ్రంగా ఫలిస్తుంది. ముందుగా ఈ తల్లిని ఆరాధించి అను ఈ తల్లి అనుగ్రహం పొందితేనే మిగిలిన విద్యలకు అర్హత లభిస్తుంది. అప్పుడే ఉన్నత స్థితికి వెళ్ళగలం. ఉపాసకులైన ఎందరో ఇళ్లల్లో ఈ తల్లి బాలారూపంగా సంచరించేది. వారికి సాక్షాత్కరించడమే కాకుండా వెళ్ళిన భక్తులకు కూడా వారి ఇంట్లో పూజామందిరంలో కొన్ని పవిత్ర స్థలాలలో ఈ తల్లి లీలగా దర్శనమిచ్చేది. తాడేపల్లి రాఘవ శాస్త్రి గారింట్లో ఈ తల్లి సంచరించేదట. ఒకనాడు గాజులు వేసే అతను వచ్చి వారి ఇంట్లో ఆడవాళ్ళందరికీ గాజులు వేశాడు. వాళ్ళు నలుగురు ఆడవాళ్లకు డబ్బులు ఇచ్చారు. ఆ గాజులతను, లేదమ్మా మీ ఇంట్లో ఐదుగురికి గాజులు వేశాను అన్నాడు. మా ఇంట్లో ఉన్నది నలుగురే ఆడవాళ్ళు అని చెప్పగా ఎంతకీ వినలేదు. అప్పుడు సందేహం వచ్చి పూజామందిరంలోకి వెళ్ళి చూడగా శ్రీచక్రానికి గాజులు ఉన్నాయి. ఈ విధంగా ఎంతోమంది ఉపాసకుల ఇళ్లల్లో ఈ బాలా త్రిపుర సుందరీదేవి సంచరిస్తూ ఉండేదట. ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారు యుద్ధ సమయంలో లలిత అమ్మవారితో, అమ్మ నేను యుద్ధానికి వెళ్తాను అని చెప్పగా, వద్దు తల్లి, నువ్వు ముద్దు మాటలు చెప్తావని నిన్ను తీసుకొచ్చుకున్నాను అని ఎంత చెప్పినా వినలేదు. నేను ఆ యుద్ధంలో ఆడుకుంటాను అని చెప్పి బయలుదేరింది. లలితా మహాత్రిపుర సుందరీదేవి ఈ బాలా త్రిపుర సుందరీదేవికి కర్ణి అనే రథాన్ని బహుకరించింది. ఈ రథాన్ని లలిత అమ్మవారు శ్రీచక్రం నుండి తీసి అమ్మవారికి బహుకరించారు. రథం అనగా బాలా త్రిపుర సుందరి అమ్మవారి యంత్రం అని అర్థం.
ఈ అమ్మవారు యుద్ధానికి బయలుదేరడం చూసి శ్యామలాదేవి, వారాహిదేవి ఇద్దరూ చెరొక పక్క నిల్చొని ఆ అమ్మవారితోటి బయలుదేరారు. యుద్ధం చేయాలని ముచ్చట పడుతుంది కదా, ఈ అమ్మని అలా కూర్చొనిబెట్టి మనం యుద్ధం చేస్తాం అనుకున్నారు శ్యామలా వారాహిదేవులు. శూన్యక పట్టణం నుండి భండాసురుని కొడుకులు ముప్పై మంది, వీరిని అవిద్యావృత్తులు అంటారు. వీరు అంగరంగ వైభవంగా అక్షౌహిణి సేనతో ప్రతి ఇంటి వద్ద వీర తిలకాలు దిద్దించుకొని మరీ యుద్ధానికి బయలుదేరారు. వీరిని వీరి సేనలను చూసి శ్యామల వారాహులు యుద్ధానికి ఆయుధాలను సిద్ధం చేసుకుంటున్నారు. వీరి మనోగతాన్ని అర్థం చేసుకున్న బాలాత్రిపుర సుందరి అమ్మవారు చిరుమందహాసంతో ఒక్క నారాయణ అస్త్రాన్ని విడిచింది. ఆ భండాసురుని అక్షౌహిణి సేన మొత్తం సర్వనాశనమైంది. తరువాత అర్ధచంద్రాకారంలో ఒక అస్త్రాన్ని తీసింది. ఆ భండాసురుని ముప్పై మంది పుత్రులైన అవిద్యావృత్తులకు ఈ బాలా త్రిపుర సుందరీదేవి ముప్పై స్వరూపాలుగా కనిపించింది. ఒకే బాణంతో ఆ అవిద్యావృత్తులందరినీ సర్వనాశనం చేసి మట్టుపెట్టింది. శ్యామలా వారాహులు ఎంతో ఆశ్చర్యపోయి ఆనందంతో నిండిపోయిన హృదయంతో ఆ బాలా త్రిపుర సుందరి దేవిని తీసుకొని వచ్చి లలితా త్రిపుర సుందరి దేవి వాడిలో కూర్చోబెట్టారు. లలితా అమ్మవారు ఎంతో మురిపంగా అమ్మవారిని ముద్దు చేస్తూ ఉంది. బండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత అని లలితా సహస్రనామంలో చెప్పినట్లు ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారు లీలగా అలా వెళ్ళి ఆ భండాసుర అక్షౌహిణి సేనను, భండాసురుని పుత్రులను మొత్తం సర్వనాశనం చేసి ఇలా వచ్చి అమ్మవారి ఒళ్ళో కూర్చుంది. ఈ బాలా త్రిపుర సుందరి అమ్మవారి ఉపాసన పరిపూర్ణమైనది. లలితోపాసనతో సమానమైనటువంటి ఉపాసన. లలితాదేవికి బాలా త్రిపుర సుందరికి ఏ విధమైన తేడా లేదు. కనుక అందరూ బాలా త్రిపుర సుందరీదేవి నామాలను, స్తోత్రాలను, పాటలను పాడుకొని స్మరించి ధ్యానించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుదాము. శుభం.